ముందుగా సున్నుండలు తయారు చేసుకోవడానికి ఒక అర కేజీ పొట్టు మినప్పప్పు తీసుకోవాలి. అలాగే ఒక 100 గ్రాములు నువ్వులు తీసుకున్నాను. కొలతలేం లేవండి, తగినంత బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు పొట్టు మినపప్పుని దోరగా కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలి, బెల్లం కూడా. మొత్తాన్ని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా చేతికి తీసుకుంటే ఇలా ఉండలు రావాలి. ఇప్పుడు తగినంత నెయ్యి తీసుకొని, కాచి చల్లార్చిన నెయ్యి తీసుకున్నానండి. ఈ నేతితో సున్నుండల్ని ఇలా రౌండ్గా చేసుకున్నాను. అంతే అండి, ఎంతో రుచికరమైన నేతి సున్నుండలు రెడీ. ఇప్పుడు నువ్వుండలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నువ్వులు శుభ్రం చేసి తీసుకోవాలి. ఇవన్నీ ఒక మిక్సీ బౌల్లో తీసుకోవాలి. నేను సపరేట్గా కొన్ని నువ్వులు పక్కన పెట్టుకున్నానండి. ఇట్లా మిక్సీ జార్లో తీసుకొని పొడి చేసుకోవాలి. మొత్తం పౌడర్లా చేసుకోవద్దండి. ఇప్పుడు బెల్లం, తగినంత బెల్లం తీసుకోవాలి. కొలతలేం లేవండి, చూసి తగినంత తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి మళ్ళీ తిప్పుకుందాం. ఇప్పుడు ఒక 4 యాలుకలు, ఇవి మొత్తాన్ని మిక్సీ పట్టాలి. ఇదిగోండి, ఈ విధంగా. ఇప్పుడు నేను పక్కన పెట్టుకున్న నువ్వులను కూడా తీసుకున్నాను. ఇది కూడా ఒకసారి మిక్సీ పడుతున్నాను. లాస్ట్లో తీసుకున్నానండి అవి. ఇది కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందాం. మరీ పౌడర్గా చేసుకోవద్దు, బాగోదు. ఇదిగోండి, ఈ విధంగా చేతికి ముద్దలాగా రావాలి. అంతే అండి. ఇంకా నెయ్యితో ఇవి ఉండలుగా చేసుకోవచ్చు. ఇవి వారం 10 రోజులన్నా స్టోర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. అంతే అండి, ఎంతో ఈజీగా నువ్వు ఉండలు రెడీ.